శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో gajakesari yogam లాంటి అద్భుతమైన యోగం పట్టి సంఘంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి, అలాగే మంచి రాజయోగం పట్టడానికి గురుచంద్రుల ఆరాధన ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కాంద పురాణం ఏం చెప్పిందంటే, శ్రావణ మాసంలో వచ్చే గురువారం రోజు గురుచంద్రులకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే జ్యోతిష శాస్త్రంలోనే గొప్పదైన gajakesari yogam వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఉంటుందని స్కాంద పురాణంలో చెప్పారు. gajakesari yogam అంటే ఏంటంటే, ఎవరికైనా జాతకంలో గురువు చంద్రుడు కలిసి ఉంటే దాన్ని gajakesari yogam అంటారు. కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో జాతక చక్రంలో గురువు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు gajakesari yogam ఏర్పడుతుంది. దీనివల్ల సన్మానాలు, సత్కారాలు, కీర్తి ప్రతిష్టలు, జీవితంలో టాప్ పొజిషను, మంచి పేరు, డబ్బు అన్నీ లభిస్తాయి, రాజయోగం పడుతుంది. అలాంటి gajakesari yogam వల్ల వచ్చే ఫలితం రావాలంటే శ్రావణ మాసంలో గురువారం రోజు గురుచంద్రులకు సంబంధించిన ఒక పూజ చేయాలని స్కాంద పురాణంలో చెప్పారు. ఆ పూజ ఎలా చేయాలి? మీ ఇంట్లో పూజ గదిలో గోడ మీద తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ గుండ్రంగా రెండు రూపులు గీయాలి. పసుపు తడి చేసి ఆ తడి పసుపుతో కానీ, గంధం తడి చేసి ఆ తడి గంధంతో కానీ ఇంట్లో పూజ గదిలో గోడ మీద రెండు రూపులు గీయాలి. గుండ్రంగా రెండు రూపులు గీయాలి. మొదటి రూపును దేవగురువైన బృహస్పతి అనుకోవాలి. రెండో రూపు నవగ్రహాల్లో చంద్రుడు అనుకోవాలి. గోడ మీద గీసిన ఆ రూపులకి అక్షింతలు వేస్తూ మొదటి రూపు దగ్గర బృం బృహస్పతయే నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. రెండో రూపుకి అక్షింతలు వేస్తూ సోం సోమాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. మొదటి రూపుకి పసుపు రంగు పుష్పాలతో పూజ చేయాలి. పసుపు పచ్చడి చామంతి పూలతో పూజ చేయాలి. రెండో రూపుకి అంటే చంద్రుడికి తెల్లటి పుష్పాలతో, మల్లెపూలతో, జాజి పూలతో, నందివర్ధనం పూలతో, ఏవైనా తెల్ల పుష్పాలతో పూజ చేయాలి. రెండు రూపులకి కర్పూర హారతి ఇచ్చి రకరకాల పండ్ల ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా వీలైతే ప్రత్యేకంగా మొదటి రూపు దగ్గర పనసపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. రెండో రూపు దగ్గర అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. దీన్నే శ్రావణ మాసంలో గురుచంద్రులకు సంబంధించిన గజకేసరి యోగంతో సమానమైన ఫలితం పొందే ప్రత్యేకమైన పూజ అంటారు. అయితే ఈ పూజ మీరు ఎక్కడ చేస్తారు అనే దాన్ని బట్టి కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మీరు పూజ గదిలో గోడ మీద ఈ పూజ చేస్తే విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఈ పూజ పూర్తయిపోయిన తర్వాత ఒకసారి నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహ ఆలయంలో గురుగ్రహం దగ్గర కొన్ని పసుపు రంగు పుష్పాలు ఉంచండి. చంద్రగ్రహం విగ్రహం దగ్గర కొన్ని తెలుపు రంగు పుష్పాలు ఉంచండి. అయితే ఈ గురుచంద్రులకు సంబంధించినటువంటి పూజ ఎవరైనా ఇంట్లో ఉయ్యాల ఉందనుకోండి, ఆ ఉయ్యాల మీద రెండు రూపులు గీసి పూజ చేస్తే ఆ ఇంట్లో సంతానం బాగా వృద్ధి చెందుతారు.
సంతానం ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. ఈ గురుచంద్రులకు సంబంధించిన రెండు రూపులు ధనం దాచుకునే గదిలో బీరువా మీద గీసి పూజ చేస్తే బీరువాలో అక్షయమైన ధనం నిలబడుతుంది, ధనపరంగా ప్రయోజనం ఉంటుంది. మీ పూజా మందిరంలో చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదు. అంటే మీరు పూజ చేసే స్థానాన్ని బట్టి ఫలితం ఉంటుంది. వంటగదిలో కూడా చేయవచ్చు. వంటగదిలో గోడ మీద రెండు రూపులు లిఖించి అక్కడ గురుచంద్రుల పూజ చేస్తే జీవితంలో అన్నపానాలకు లోటు ఉండదు. కాబట్టి మీరు పూజించే ప్రదేశం బట్టి శ్రావణ మాసంలో ఈ గురుచంద్రుల పూజ విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.